కూడా చెప్పేశారంటే అవి కూడా కనిపెట్టేసి నా పని మొదలెడతా.
ముందు ఇది కనిపెట్టండి.
Six four two before triple zero one zero two.
మణి, నేను తల చెడగొట్టుకుని ఆలోచించారా? ఏమి తెలియలే బ్రదర్.
పోరా, ఆలోచించట నేనే కనిపెడతా.
పోరా.
లెటర్ వచ్చిందిరా.
ఎవరికి? నాకా?
అవును.
వీడికైనా వచ్చిందా? ఒరే మణి, బెంగళూరు నుంచి నా వుడ్బి లెటర్ రాసిందిరా.
అయ్యో లైవ్ five six double zero two six.
ఏమిట్రా?
ఒకవేళ తను చెప్పింది పిన్ కూడా మనకి టోపీ వేయడానికి ముందు మూడు సైఫర్లు పెట్టుంటుందిరా. పిన్ కోడ్ చెక్ చేద్దాం. దా. Six four two one zero two Trimurti Nagar. రే, ఇది త్రిమూర్తి నగర్ పిన్ కోడ్ రా.
ఏ మీనాక్షి, సుబ్రహ్మణ్యానికి మూడు పోటీలు పెట్టి ఇక్కడికి వచ్చి మూడు మునకలు మునిగినా ఆ శని వదిలిపెట్టదు.
జగన్నాథరథమల్లే తరలి వచ్చే దేవి, వేడిన వరం ఇవ్వాలి. నగుమోము చూసి కళ్ళలోన కాంతే వెలిగే, గజ్జలలో తాళం పలికే, దయను మాలిపోతున్నదే. చేప కళ్ళ మీనాక్షివే శరణం శరణం శరణం, నన్ను చేరవచ్చిన కామాక్షివే శరణం శరణం శరణం. ఆ చేప కళ్ళ మీనాక్షివే శరణం శరణం శరణం, నన్ను చేరవచ్చిన కామాక్షివే శరణం శరణం శరణం. సింగారించి వచ్చే బంగారు బొమ్మ, శృంగారాలే తెచ్చే రంగేళి రెమ్మ. సింగారించి వచ్చే బంగారు బొమ్మ, శృంగారాలే తెచ్చే రంగేళి రెమ్మ. అందము చందము అందించి వెళ్ళవమ్మా చేప కళ్ళ మీనాక్షివే శరణం శరణం శరణం, నన్ను చేరవచ్చిన కామాక్షివే శరణం శరణం శరణం.
పిల్లగాలుల్లో ఘుమఘుమలన్నీ పిల్లని కైపులా, ఏటి పాటల్లో గలగలలన్నీ కదిలేని పాటలా. పిల్లగాలుల్లో ఘుమఘుమలన్నీ పిల్లని కైపులా, ఏటి పాటల్లో గలగలలన్నీ కదిలేని పాటలా. ముద్ద బంతి పువ్వ నా ముద్దు పంచుకోవా, పెదవి తేనె పువ్వ ఆరార పెట్టిపోవా. మోగే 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 తప్పక మోగే చేప కళ్ళ మీనాక్షివే శరణం శరణం శరణం, నన్ను చేరవచ్చిన కామాక్షివే శరణం శరణం శరణం. మాఘమాసాన మాంగళ్యం తేనా పెళ్ళి మనకేనమ్మా, కలిసే ఈ పొద్దు కలవర పడకే కలలే నిజమౌనమ్మా. మాఘమాసాన మాంగళ్యం తేనా పెళ్ళి మనకేనమ్మా, కలిసే ఈ పొద్దు కలవర పడకే కలలే నిజమౌనమ్మా. చుక్కల పూలు తెత్త నీ కొప్పున పెట్టమంట, మబ్బుల కోక తెత్త ఆశ తీరా కట్టి పెడతా. వచ్చే వచ్చరే వన్నెల లేడు నా చేప కళ్ళ మీనాక్షివే శరణం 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 శరణం, నన్ను చేరవచ్చిన కామాక్షివే శరణం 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 శరణం.
ఇలా చూడు రాధమ్మా, నేను పంచాయతీ బోర్డు ఆఫీసులోకి వెళ్ళొస్తాను. నా కోసం ఎవరైనా వచ్చినట్లయితే పొలం కూలీలు వచ్చారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారని చెప్పకుండా వచ్చిన వాళ్ళ పేర్లు అడిగి తెలుసుకో.
అడుగుతాను, కానీ వాళ్ళు నువ్వెవరు అని అడిగితే ఏమిటండి?
కాదు, నీ తెలివితేటల గురించి ఆలోచిస్తే అయ్యో.
మంచి మనసున్న పంచాయతీ అధ్యక్షులకు సాలూరు పంచాయతీలో నాకు మంచి తీర్పు దొరకలేదు. భీమునిపాలెంలో జరిగే పంచాయతీలోనైనా నాకు మంచి తీర్పు లభిస్తుందని మిమ్మల్నే నమ్మాను.
ముందు ఈ ఊరి వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాలుగు ఊళ్ళ పంచాయతీల్లో న్యాయం జరగలేదని ఐదో పంచాయతీ ఏర్పాటు చేసింది ఈ అమ్మాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే తీర్పు చెప్పొచ్చు.
తప్పుకో.
తీర్పు చెప్పే వాళ్ళకి చక్కని బహుమానం ఇవ్వబడుతుంది.
అయ్యా,
ఎవ్వరూ ముందుకు రానప్పుడు ఈ మీటింగ్ ఎందుకయ్యా? పంచాయతీ ఆఫీస్ పోదాం. పండి పండి పండి.
ఎవరు వెళ్ళొద్దు.
జమీందార్ గారు నమస్కారం అండి.
నమస్కారం. మీ సమస్య చెప్పండి.
నేను ఈ పంచాయతీకి రాకుండా ఉండటానికి ఎంతో ప్రయత్నించాను. ఏమంటే ఇది మా కుటుంబ సమస్య. ఏం మత్తు మందు చల్లిందో నా కొడుకును బుట్టలో వేసుకుంది. నే ఉన్న వీధిలో తలెత్తుకు తిరగడానికి అర్హత లేని హీన జాతి పిల్లండి ఇది. దీని బాబున్నాడే, నేను చెబితే మీరు నమ్మరు. నా ముందు నిల్చున్నప్పుడు నడుంకి తుండుగుడ్డ కట్టుకుని మాట్లాడతాడు. ఇప్పుడు భుజాన కండువా వేసుకుని నాకు వియ్యంకుడు కావాలంటే నా భుజానున్న కండువా తీసి నోట్లో కుక్కుని నన్ను మోసుకు పొమ్మనాల్సిందే.
ఆ అమ్మాయిది హీనజాతి అన్నారే, ఏ జాతి?
మనదే జాతండి, ఇక మిగిలిన వాళ్ళదందరిది హీన జాతే.
ఓహో, అదా మీ ఉద్దేశం.
అది వదిలేయమ్మా. ఇది వీళ్ళ పుట్టిన నుంచి వచ్చేటప్పుడు డబ్బు నగలు తేలా, ఆస్తి ఏమి తీసుకురాలా, లాంఛనాలేం పట్టాలా తెలుసా? ఇలా చూడండి, కట్నం తేలేదని కోడల మీద కృష్ణనాయలు పోసి కాల్చే ఈ రోజుల్లో నేను యాభై కాసుల బంగారం యాభై వేల రొక్కం ఇస్తున్నానే, సరిపోదా? విడగొట్టేయండి.
అంతేగా, విడగొట్టేద్దాం.
త్వరగా తీర్పు చెప్పండి.
ఇలా చూడండి, మీరు చెప్పినట్టు ఆ అమ్మాయి వాళ్ళ పుట్టింటి నుంచి నగలు డబ్బు తీసుకురాలేదు, వాళ్ళ పుట్టింటి నుంచి ఆస్తి ఏం తీసుకురాలేదు, వాళ్ళ పుట్టింటి నుంచి లాంఛనాలేం తీసుకురాలేదు. కానీ వాళ్ళ పుట్టింటి నుంచి కన్నెపిల్లగా వచ్చింది. అదే విధంగా మీరు పంపించగలరా?
అదెలా వీలు పడుతుంది?
అదెలా వీలు పడదో అదే విధంగా మీ అబ్బాయి ఆ అమ్మాయిని వదిలిపెట్టలేడు. కాపురం చేయాల్సిందే.
ఏమిటి జమీందారు గారు ఇలా తీర్పు చెప్పారు?
తీర్పు చెప్పేశాను. పుట్టబోయే బిడ్డ ఆడపిల్లని తెలిస్తే గర్భస్రావం చేయించుకునే ఈ రోజుల్లో మీ ఊరు ఆడపడుచు కోసం పొరుగురు నుంచి నేను వచ్చి తీర్పు చెప్పి వెళ్తున్నా. నేనిచ్చిన తీర్పు న్యాయమని మీరు అనుకుంటే వాడు అమ్మాయితో కాపురం చేస్తాడో లేదో అడగండి.
ఆయన్నేం చేయకండి. నా కళ్ళ ముందే ఆయన అవమానిస్తే నేను అది చూస్తూ ఊరుకోలేను. ఆయనకు మీరే శిక్ష వేయాలనుకుంటున్నారో ఆ శిక్ష నాకు వేయండి, అది నేను అనుభవిస్తాను. ఆయన్నేం చేయకండి. విన్నారా? ఈ పిల్లొద్దు, డబ్బే కావాలంటున్నారు మీ నాన్న. మీ నాన్న డబ్బొద్దు, మీరే కావాలంటుంది ఈ పిల్ల. ఎవరు కావాలో మీరే తెలుసుకోండి.
నాకు నా పెళ్ళామే కావాలి.
సంతోషంగా ఉండండి.
సరేనండి.
ఎందుకు ఇంత చలిగా ఉంది? ఏ వాడు వెనకాలే వస్తున్నాడే. నేను ఉదయం నుంచి చూస్తున్నాను, తోకలో నా వెనకే వస్తున్నారు. ఏమిటి విషయం?
టక్మని మీ కండిషన్ చెప్పారనుకోండి, నేను ఆ పని మొదలు పెడతాను చూడండి.
ఏం పని?
అది ఎలా చెప్పమంటారండి, సిగ్గేస్తుంది.
అయ్యో.
సరే, మీ రెండో కండిషన్ చెప్ప.